దేవుని శక్తి నీకు అర్థమై నువ్వు అది విశ్వసించి నువ్వు ఆయన హత్తుకున్నప్పుడు, అరే నువ్వే వాడిని కొండలాగా చూసి పనికి మాలిన ఆలోచనలన్నీ పెట్టుకొని వాడికి ఇదిగో ఇది తీసుకొని తన్నయ్యా సైతాన్, ఇది తీసుకొని తన్నయ్యా, ఇది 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 తీసుకొని తంతే బాగా నడుములు ఇరుగుతాయి అన్నాక నువ్వే ఆయుధాలు ఇస్తుంటే వాడికి నిరాశ, అనుమానం, అవిశ్వాసం, భయం, పిరిగితనం, సందేహం, దేవుడు చెప్పినవి నిర్లక్ష్యం చేయటం, దేవుని మీద తిరుగుబాటు, పనికి మాలిన అన్నీ చేసి సోమరితనం, బద్ధకం అన్నీ పెట్టుకొని వాడికి ఆయుధాలు ఇచ్చి వాడి చేత తన్నులు తింటున్నాం. మార్చుకుందాం, మార్చుకుందాం. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆహారాన్ని భుజిద్దాం. యేసును భుజిద్దాం, యేసు వాక్యాన్ని భుజిద్దాం. ప్రభువు చెప్పినటువంటి మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని, దుష్టుడు మనల్ని ఓడగొట్టకుండునట్లు మనం జయించున్నట్లు మెలకువగా ఉందాం, ప్రార్థన చేద్దాం. ఇది మనం చేసినట్లయితే శత్రువు మనకు ఆహారం అవుతాడు. మన సమస్యలే మనకు ఆహారం అవుతాయి, మన ఇబ్బందులే మనకు అనుకూలంగా మారతాయి, అవే మనకు ప్లస్గా మారుతాయి, ప్లస్గా మారతాయి. ఒక్క దినమందే పరిస్థితులన్నీ మార్చగల సమర్థుడు నా దేవుడు. ఒక్క దినమందే మొత్తం చరిత్రను తిరగరాయగలవాడు నా దేవుడు. కాబట్టి నిరీక్షణ కోల్పోవద్దు, విశ్వాసములో సన్నగిల్లవద్దు. నీ ముందున్న శత్రువు లాంటి సమస్యల వైపు కాదు, ప్రభు వైపు చూసి వాటిని చూడు. ఆయన ఆకాశంలో కనపడతాడు, ఎక్కడో అధపాతాళంలో కనపడతాయి. ఎప్పుడు ఆ దృష్టి కలిగి ఉండు, అలా చూడటం నేర్చుకో. కృప మనందరికీ తోడై ఉండును గాక. తిందామా?